ఎక్కువ పువ్వులు ఎలా పూయాలి చెప్తానని పెట్టారు. ఇదేంటి ఇలా చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, నా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి జర్మనీలో చదువుతున్నాడు, ఎంఎస్ చేస్తున్నాడు వాడు అక్కడ. వాడు నాకు ఈ వీడియో పెట్టాడు. చూడండి ఎలా ఉందో మంచు. మార్నింగ్ వచ్చే కొద్దిపాటి మంచుకే చాలా ఇబ్బందిగా ఉంది నాకైతే. అలాంటిది ఇంత మంచులో అసలు ఎలా ఉంటారు? నాకే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అయితే మనం ఉన్న ప్లేసే చాలా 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 బెటర్ అని నాకు అనిపించింది. ఎంతైనా మన ఎన్విరాన్మెంట్, మన వెదర్, మన క్లైమేటిక్ కండిషన్స్ చాలా చాలా బాగుంటాయి. అసలు ఎలా నడుస్తారో చూడండి, ఏముంటాయి. అప్పుడు అనుకున్నాను మొక్కలు ఉంటే మాత్రం అక్కడ పూలు ఎలా వస్తాయి ఈ టైంలో అని. ఊరికే ఆ క్లిప్ అలా పెట్టాను. నాకు చాలా పెద్దదే పెట్టాడు వాడు వీడియో, కాకపోతే ఊరికే సరదాగా అది పెట్టాను. అయితే పువ్వులు గార్డెన్లో మొక్కలు ఉంటే సరిపోదు కదా, మొక్కలకి చక్కగా నిండుగా పువ్వులు పూస్తూ ఉంటేనే బాగుంటాయి. అది కూడా మనం రోజు కోసుకునేలా, అంటే మన మన డైలీ యూసేజ్కి ఫ్లవర్స్ గార్డెన్ నుండి వచ్చేలా. అలా రాకపోతే వేస్ట్ కదా, మనం ఎందుకు పెంచుకోవడం. సో అలా అనమాట. అయితే ఫ్లవర్స్ ఎంత బాగా రావాలంటే ఏదో అప్పుడప్పుడు వాటికి నచ్చిన ఫుడ్ ఇస్తే సరిపోదు, మనం రెగ్యులర్గా కొన్ని చేస్తూనే ఉండాలి. అప్పుడప్పుడు స్పెషల్ ఫుడ్ కూడా ఇవ్వాలి. రెగ్యులర్గా చేసేవి నేను రెగ్యులర్గా చేసేది ఏంటంటే అరటిపండు తొక్కలు, అంటే బనానా పీల్స్, ఎగ్ షెల్స్, కోడిగుడ్డు గుల్లలు, వీటిని ఎండబెట్టి పౌడర్లా చేసుకొని నేను రెగ్యులర్గా మొక్కలకి ఇచ్చేది అదే. పువ్వులు బాగా పూయాలన్నా, మొగ్గలు రాలిపోకుండా చెట్టుకు పట్టుకునే ఉండాలన్నా ఆ రెండు చాలా చాలా ఇంపార్టెంట్. అవి కాకుండా ఎలాగో ఆనియన్ పీల్స్ ఇస్తూనే ఉంటాం కదా, అలా అనమాట. వీటితో పాటుగా బియ్యం కడిగిన నీళ్ళు, తర్వాత బంగాళాదుంప పీల్స్, పొటాటో పీల్స్ని వాటర్లో సోక్ చేసి ఇలా, అంటే రెగ్యులర్గా ఇచ్చే వాటర్లో వీటిని మిక్స్ చేసి ఇవ్వడం వల్ల మనకి ఫ్లవర్స్ అనేవి చాలా బాగా వస్తాయి, బ్యూటిఫుల్గా ఉంటాయి, అంటే చాలా ఫ్రెష్గా ఉన్నట్టు ఉంటాయి. లీవ్స్ కూడా చాలా గ్రీనిష్గా ఉంటాయి అన్నమాట.
సో అంతేకాదు, వీటికి ఏంటంటే మిల్లీ బగ్స్ వచ్చినప్పుడు లేకపోతే వాటికి ఏమైనా పెస్ట్ వచ్చినప్పుడో కాదు, ఎవ్రీ వీక్ లేదంటే అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్కైనా మనం నీమ్ ఆయిల్ కానీ లేదంటే మనం ఇంట్లో తయారు చేసుకునే వేపాకు పేస్ట్తో పెస్టిసైడ్ కానీ అలా దానికి మిల్లీ బగ్స్ ఉన్నా లేకున్నా, పెస్ట్ ఉన్నా లేకపోయినా కూడా మనం స్ప్రే చేసుకుంటూ ఉంటే అవి మన ప్లాంట్స్కి రాకుండా ఉంటాయి. వన్స్ వచ్చిన తర్వాత ఎలాగో తీసుకోవాలి జాగ్రత్త, కానీ మనం ముందుగానే అలా స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మ్యాక్సిమం మనకవి మన ప్లాంట్స్కి రాకుండా ఉంటాయి పెస్ట్. ఇంకా ఈ బటర్ఫ్లైస్ ఈ వాటి వల్ల వచ్చేవి అంటే వాటి వల్ల ఏమొస్తాయి అనుకుంటున్నారేమో, వైట్ మాత్స్ ఉంటాయి చూసారా, అవి ఎగ్స్ పెడతాయి లీవ్స్ మీద. అవి మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. వైట్గా ఉంటే ఆ ఎగ్స్ అలా ఉంటే అవే గొంగళి పురుగులు అవుతాయి మనకి. ఇప్పుడు కొత్తగా ఏంటో వెరైటీగా ఉన్నాయన్నీ. సో అలా అన్నమాట. అయితే ఈరోజు ఏం చేశానంటే మా ప్లాంట్స్కి బీట్రూట్ పీల్స్ ఉన్న వాటర్ ఇచ్చానమాట. ఇది చూడ్డానికి అయితే మాత్రం ఎంత కలర్ఫుల్గా ఉంటుందంటే ప్లాంట్స్కి మాత్రం చాలా చాలా బాగా పనిచేస్తుందండి. ఇది ఇచ్చిన ఒక ఫైవ్ సిక్స్ డేస్కి అబ్జర్వ్ చేస్తే మనం కొత్త చిగుర్లు వస్తాయి, బడ్స్ కూడా కొత్తగా వస్తాయి. అంటే నేను అబ్జర్వ్ చేసింది, మేము బీట్రూట్ ఇంట్లో కర్రీ చేసుకున్న ప్రతిసారి ఆ పీల్స్ని నేను ఇలా వాటర్లో టూ డేస్ అయితే సోక్ చేస్తాను. టూ డేస్ అయితే బాగా వస్తుంది అది. అవి వాటర్లో మిక్స్ చేసుకొని డైల్యూట్ చేసుకుని మనం ప్లాంట్స్కి ఎలా అంటే తక్కువగా ఇవ్వాలన్నమాట. తక్కువ ఇన్ the sense మనం వాటర్ చేసినప్పుడు కిందకు వచ్చేస్తాయి కదా వాటరు, ఆ స్టైల్లో కాకుండా మనం ఇచ్చిన వాటర్ని ప్లాంట్స్ అబ్జర్వ్ చేసుకునేలా, అంటే క్వాంటిటీ కొంచెం తక్కువగా ఇస్తూ పోతే మొక్కలు వాటిని బాగా అబ్జర్వ్ చేసుకుంటే మంచి ఫీస్ట్ మాట వాటికి. నేను మ్యాక్సిమం సండే చేస్తాను ఈ పని. అలా అన్ని ప్లాంట్స్కి మనం కొంచెం కొంచెంగా ఇస్తే అన్నీ చాలా హెల్తీగా ఉంటాయి. అంతేకాదు అంటే చెప్పడం చాలా ఈజీ, వర్క్ చేసే వాళ్ళకి, అంటే ఇంట్లో వర్క్ అని కాదు, బయట ఇంటి పనితో పాటు బయట వర్క్ కూడా చేసే వాళ్ళకైతే కొంచెం కష్టం ఇవన్నీ కలెక్ట్ చేయడం అనేది. కానీ మనసు ఉంటే మార్గం ఉంటుంది కదా. రోజు చేయకపోయినా అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా బియ్యం ఫస్ట్ కడిగినప్పుడు వంచేసి నీళ్ళు, next second time third time కడిగినప్పుడు ఆ వాటర్ని మనం వేరే దాంట్లోకి తీసుకొని అవి కూడా ఇవ్వచ్చు. కరివేపాకు మొక్కకైతే మాత్రం అది చాలా బాగా పనిచేస్తుంది.
అలానే ఈ పొటాటో పీల్స్ వాటర్ కూడా, అది కూడా చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి ఏంటంటే నాకు ఏదైనా ఒక టిన్ను లాంటిది పెట్టుకొని అన్నీ అందులోనే వేసేసుకుంటాను నేను. అంటే tea powder, banana peels, next onion peels, తర్వాత పొటాటో పీల్స్, వీటన్నింటిని నేను అలా మిక్స్ చేస్తూ ఉంటాను. ఎందులో అంటే మన బియ్యం కడిగిన నీళ్ళల్లో. సో అలా అంటే మన వీలుని బట్టి ఇలానే చేయాలని ఏం రూల్ ఏం లేదు. ఊరికే అలా వదిలేయకుండా మనం ప్లాంట్స్కి ఏంటంటే అలా ఇస్తూ పోతే కొంచెం ప్లాంట్స్ గ్రోత్ అనేది బాగుంటుంది. మొక్కలు అలా ఏదో వేలాడుతున్నట్టు ఉండకుండా కొంచెం ఫ్రెష్గా. సో అందుకని ఏంటంటే మనం వాటర్ని అలా ప్లాంట్స్కి ఇస్తే కొంచెం హెల్తీగా కనిపిస్తాయి, గ్రీనిష్గా ఉంటాయి. అది నేను చేసే పని. ప్లాంట్స్కి చక్కగా మనం అలా చేస్తూ ఉంటే అవి కూడా మనకి రెగ్యులర్గా ఫ్లవర్స్ ఇస్తాయి. అంతేకాదు ఫ్లవర్స్ వచ్చిన తర్వాత కింద పెంచే మొక్కలు పెద్దగా అయినా పెద్ద ప్రాబ్లం ఏ ఉండదు. కానీ మనం పాట్స్లో పెంచే ప్లాంట్స్ని మాత్రం ప్రూన్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే వాటికి అంత పెద్ద పెద్దగా అయిపోతే మనం ఇచ్చే ఫుడ్ అది ఎనర్జీగా కన్వర్ట్ చేసుకోవడం అంత సరిపోదు దానికి. సో అందుకని ఏంటంటే మనం ఇచ్చిన ఫుడ్ వాటికి కరెక్ట్గా సరిపోవాలి కాబట్టి కొమ్మల్ని అప్పుడప్పుడు పెద్దగా అవుతున్న కొమ్మల్ని మనం కట్ చేస్తూ ఉంటేనే ప్లాంట్ చాలా హెల్తీగా వస్తుంది. ఫ్లవర్స్ ఫ్రూట్స్ అనేవి ప్లాంట్స్కి బాగా వస్తాయి. సో నేను ఫాలో అయ్యేదైతే ఇదే. అందుకే నాకు అలా డిఫరెంట్ డిఫరెంట్ మందారాలు. ఇదైతే మాత్రం నాకు అను గారు ఇచ్చిన గిఫ్ట్ ఈ మందారం. ఆవిడ పంపించారు నాకు, అను బాల్కనీ గార్డెన్ ఆవిడే. ఫ్లవర్ అయితే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఇదండి పువ్వులు ఎక్కువ రావడానికి నేను తీసుకునే టిప్స్.